Adam news కి సుస్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. దివంగత మహానేత, పోరాట యోధులు, భారత మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతిని ఇబ్రహీంపట్నంలో ఘనంగా నిర్వహించారు. ఇబ్రహీంపట్నం శక్తినగర్ ఇరవై నాలుగో వార్డులో భీమరాజు గట్టు వద్ద దివంగత నేత డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలకి స్థానిక ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటూ నినాదించారు.
బహుజన వర్గాల అభివృద్ధి కోసం
ఈ సందర్భంగా ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ దేశానికి తొలి కార్మిక మంత్రిగా ఎన్నో సంస్కరణలు తెచ్చారు. కమ్యూనికేషన్స్, రైల్వే, రవాణా, ఆహార, వ్యవసాయం, రక్షణ వంటి కీలక శాఖల బాధ్యతలు కూడా నిర్వహించారన్నారు. దేశంలో హరిత విప్లవం విజయవంతం చేయడంలో జగ్జీవన్ రామ్ కీలక పాత్ర పోషించారన్నారు. అంటరానితనాన్ని నిర్మూలించడానికి కృషి చేశారని, దేశ స్వాతంత్ర పోరాటంలోనూ ముందున్నారన్నారు. సత్యాగ్రహం, శాసన ఉల్లంఘన ఉద్యమం, క్విట్ ఇండియా వంటి ఉద్యమాల్లో పాల్గొన్నారన్నారు. మనమంతా ఆ మహానుభావుని అడుగుజాడల్లో నడవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి జంపాల సీతారామయ్య, ఇబ్రహీంపట్నం మండల అధ్యక్షుడు రామినేని రాజా, కొండపల్లి మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి చెన్నుబోయిన చిట్టిబాబు, మైలవరం నియోజకవర్గ ఎస్ఎస్ఆర్ అధ్యక్షుడు కొత్తపల్లి ప్రకాష్, కొండపల్లి మున్సిపాలిటీ అధ్యక్షుడు చుట్టుకుదురు శ్రీనివాసరావు, జనసేన పార్టీ కొండపల్లి మున్సిపాలిటీ అధ్యక్షుడు చెరుకుమల్లి సురేష్, కొండపల్లి మున్సిపాలిటీ ప్రధాన కార్యదర్శి రావి ఫణి, కౌన్సిలర్లు చనుమోలు నారాయణ, మైల సైదులు, చుట్టుకుదురు వాసు, పులి అరుణ కుమారి, ధరణికోట విజయలక్ష్మి, జల్లి కాంతారావు, అడపా వెంకయ్య నాయుడు, టీఎన్టీయూసీ నాయకులు దర్శనపు స్వతంత్ర కుమార్, పులిదాసు, మందడపు దుర్గారావు, కూచిపూడి దిలీప్, మేడ శ్రీను, నడకుదిటి విఘ్నేశ్వరరావు, విజిఎస్ దాస్, మాతంగి రమేష్, బూకినాల బెనర్జీ, షేక్ బాబు, జనసేన బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
బహుజన వర్గాల అభివృద్ధి కోసం ఎంతో ఆ, శ్రమపడ్డటువంటి స్వర్గీయ ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఇది రాష్ట్ర కార్యక్రమంగా నిర్వహించడం, మన పొరుగునే ఉన్నటువంటి నందిగామ నియోజకవర్గానికి కూడా ముఖ్యమంత్రి గారు వస్తా ఉన్నారు. వారు ఈ దేశానికి చేసిన సేవలు, అణగారిన వర్గాలని ఆ, సమసమాజ స్థాపన కోసం ఎంతో కృషి చేసినటువంటి గొప్ప నాయకులు బా- బాబు జగజ్జీవన్ రామ్ గారు. వారికి ఘన నివాళి అర్పిస్తూ ఆ, వారు చూపించిన మార్గంలోనే మేమందరం నడుస్తామని, పేదల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం మేమందరం కట్టుబడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జగజ్జీవన్ రామ్ గారికి ఆ, ఇదే మా ఘనమైన నివాళులు అని చెప్పి తెలియజేస్తాను. ధన్యవాదాలు.
జోహార్ బాబు జగజ్జీవన్ రామ్.